సార్ సార్ ఇలా ఇలా సార్.
నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. వేళ స్వామివారి దర్శనం బాగా జరిగింది. వేళ బోర్డు నిర్ణయం తీసుకోవడం జరిగింది. బోర్డు VIP తగ్గించాలి, సామాన్యుల భక్తులకి పెంచాలని ఒక కార్యక్రమం తీసుకుని అందులో భాగంగా మా లెటర్స్ అనేవి కూడా ఆఫ్ చేయడం జరిగింది. వేళ నేను దర్శనం చేయడం కోసం నేను రావడం జరిగింది. ఈ బోర్డు, కొత్త బోర్డు వచ్చిన తర్వాత అనేక మార్పులు తీసుకొచ్చి సామాన్యులకి అందరికీ అందించాలి, బాగా అందుబాటులోకి రావాలి, అన్ని సౌకర్యాలు బాగుండాలి, ఆహారం బాగుండాలి, ఎడ్యుకేషన్ బాగుండాలి, వైద్యం బాగుండాలని ఆలోచనతోటి మరన్నీ కూడా బాగా స్ట్రీమ్లైన్ చేయటం ఉంది. అలాగే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనకి మొదటి నుంచి కూడా వెంకటేశ్వర అంటే భక్తుడు. మరి ఆయన నమ్మకం ఏంటంటే ఆ రోజు మరి బాంబ్ బ్లాస్ట్లో నేను బతికానంటే స్వామివారి నన్ను బతికించాలని నమ్మకం ఆయన తోడు ఉంది కనుక ఇది గుడి మీద ప్రత్యేకంగా శ్రద్ధ వహించి ఈ గుడిని బాగా తీర్చిదిద్దాలని ఆలోచనతో ఆయన ఉన్నాడు. తప్పనిసరిగా ఇవాళ భక్తులందరూ కూడా ఒక నమ్మకాన్ని, ఈ దేవుడి మీద నమ్మకం పెట్టుకుని ఇలా ఉండాలని చెప్పుకోవచ్చు. సెలవు. అంటే అక్కడ పరిస్థితులను బట్టి బోర్డు నిర్ణయం తీసుకుంటే ఆ బోర్డు ప్రకారం మనం వెళ్తాం. ఎందుకంటే ఆ ఎక్స్పెరిమెంట్ ఒక ఎవరికి ఏది బాగుంటుందని చెక్ చేస్తారు. ఇప్పుడు మాకు 6 గంటలకు ఇచ్చారు, బాగా దర్శనం బాగా జరిగింది. అలాగే మార్పులు చేర్పులు చేసిన దాన్ని ఒక ట్రయల్ రన్ కింద తీసుకుని ఒక మంచి ఇదేది బాగుంటే దాన్ని ఫాలో అవటం జరుగుతుంది. అంచేత మార్పుల్ని చేర్పులు తాత్కాలికం, పెర్మనెంట్గా ఏది డిసైడ్ చేస్తే దానికి అందరూ కట్టుబడి ఉండాలి, చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు వేళ రాజధాని నిర్మాణం కోసం కష్టపడి పనిచేస్తున్నాడు. మోడీ గారు వచ్చి మరి ఆయన శంకుస్థాపన రెండోసారి చేయడం జరిగింది. ఏదేమైనా తొందరగా మరి రాజధాని నిర్మాణం కానీ, అలాగే ప్రాజెక్టులు, పోలవరం ప్రాజెక్టు కానీ, అలాగే అన్ని జిల్లాల అభివృద్ధి కానీ చేయాలని సంకల్పంతో ఆయన ఉన్నాడు. అది నెరవేరాలని చెప్పి ఆ దేవుని కోరుకుంటున్నాను.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.